Welcome to CRB9 news.
ఆదివారం అస్సాగో బాధితుల నిరసన వారం, శనివారం ఏలేరు మరియు రైతువారం, శుక్రవారం విద్యార్థివారం నిరసనల వారాలుగా చేస్తామని జగ్గంపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరోతి శివగణేష్ అన్నారు. అస్సాగో ఇథైల్ ఆల్కహాల్ కాలుష్యకారక పరిశ్రమను తరిమికొట్టే వరకు వేల మంది ప్రజలతో కలిసి ప్రతాదివారం ఉద్యమాలు చేస్తామని శివగణేష్ అన్నారు. ప్రస్తుతం పరిశ్రమ నుండి వెలువడే కాలుష్యం గురించి గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ దుర్గంధం వల్ల, వాయుకాలుష్యం వల్ల దౌర్భాగ్యాన్ననుభవిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా శివగణేష్ మాట్లాడుతూ నేటి నుండి అస్సాగో ఈథైల్ ఆల్కహాల్ పరిశ్రమను గుమ్మళ్లదొడ్డి గ్రామం నుండి తరలించేవరకు జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం పరిశ్రమకు ఎదురుగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. గోకవరం, సీతానగరం, కోరుకొండ, పాక్షికంగా గండేపల్లి, జగ్గంపేట మండలాల నుంచి వేలాదిగా ప్రజలు తరలివచ్చి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గోకవరం మండల అధ్యక్షుడు గుర్రాల రత్నజీరావు, బ్లాక్ టు కాంగ్రెస్ అధ్యక్షుడు బొల్లం బాపిరాజు, కొండ శ్రీను, ఏగుపాటి మహేష్ మరియు వందల సంఖ్యలో గుమ్మళ్లదొడ్డి గ్రామస్తులు పాల్గొన్నారు.
కంటిన్యూస్ గా ప్రజలను భయభ్రాంతులను చేసి చాలా నియంత్రత్వ ధోరణి, మనమేదో పాకిస్తాన్ లో ఉన్నట్టు, ఆఫ్ఘనిస్తాన్ లో అయినట్టు, ఇతర దేశాల నుంచి పారిపోయి వచ్చి ఇక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నట్టు చాలా దారుణమైన ప్రజాస్వామ్యాన్ని విస్మరించి చాలా నియంత్రితంగా ప్రజలను అణిచివేతతో, పోలీసు కట్టడితో ఈ గ్రామాలన్నింటినీ భయభ్రాంతులు చేసి ఇక్కడ ఈ అస్సాగో ఇథైల్ ఆల్కహాల్ పరిశ్రమని నడిపిస్తా ఉన్నారు. ఇవాళ ఈరోజు ఫిబ్రవరి 14వ తారీఖున ఈ గుమ్మళ్లదొడ్డి గ్రామానికి వచ్చి ప్రజలందరినీ ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా దారుణంగా పరిస్థితి ఉంది. చాలా దౌర్భాగ్యం అనిపిస్తా ఉన్నాం. ఉదయం రాత్రి నుంచి ఉదయం వరకు ఇంకా వామిటింగ్స్ అయిపోయేంత దారుణమైన పరిస్థితి ఉందని నిద్రపోయే పరిస్థితి లేదు.
ఒక 20 మంది వరకు వారంలో ఇద్దరు మనుషులు చచ్చిపోయారు.
ఈ మధ్యకాలంలో ఈ 4 నెలల్లో ఒక 20 మంది చనిపోయారు.
కంపెనీ స్టార్ట్ చేశాక
రీసెంట్లీ ఈ వారం 10 రోజుల్లో ఇద్దరు చనిపోయారు. ఇది భారతదేశం ఏం పేర్లండి?
మెప్పెల్లి పెదపోషణం, ఆరుగులు సిన్ని మంగళ, ఆవిడ పేరు వెంకటలక్ష్మి.
చక్కగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు. ఈ ఊర్లో మాకు ఏ గ్రహణం పట్టిందా, ఈ ఊరికి మాకు ఇంత దౌర్భాగ్యం అనిపిస్తున్నాము, పారిపోవాలంటే పారిపోలేము, ఇక్కడ ఉండాలంటే నివసించలేకపోతున్నాం, దౌర్భాగ్యాన్ని భరిస్తున్నామని చెప్పేసి వేదన పడతా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షర్మిలారెడ్డి మేడంతో మాట్లాడాము.
ఆవిడ ఎప్పుడు ప్రజలు కోరితే అప్పుడు ఇక్కడికి వస్తాను, మన తరపున పోరాడతాము, ఆ వాళ్ళ అమరణ దీక్షను మీరు విరమించండి దయచేసి అని చెప్పేసి ఆ వాళ్ళ షర్మిలారెడ్డి గారు మీడియాలో మాట్లాడారు, నన్ను రిక్వెస్ట్ చేశారు, మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు, మీరు ఆమరణ దీక్షను విరమించండి, వాళ్ళ తరపున నేనే కూడా వచ్చి ఇక్కడ కూర్చుని పోరాడతానని చెప్పేసి మాట ఇచ్చారు. తర్వాత 3 సార్లు కలిసాము షర్మిల మేడంని. 3 సార్లు కూడా అక్కడ యోగక్షేమాలు అడిగారు. మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేను గుమ్మడిదొడ్డి గ్రామానికి వచ్చి ఆ ప్రజల తరపునే మీతో పాటు నేను నిలబడతానని చెప్పేసి మాట ఇచ్చారు. ఆవిడ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు ఇక్కడ వచ్చి ప్రజల తరపున పోరాడటానికి. అందుకని ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరపున ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ ప్రజల తరపున ప్రతి ఆదివారం మధ్యాహ్నం 2-3 గంటల నుంచి సాయంకాలం వరకు చాలా శాంతియుతమైన నిరసన కార్యక్రమం అస్సాగో ఇథైల్ ఆల్కహాల్ పరిశ్రమ ముందు నిరసన కార్యక్రమాలు చేయాలని ప్రజలందరితో కలిపి నిర్ణయం తీసుకున్నాము. దానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాము. ఎప్పటి వరకు అస్సాగో ఇథైల్ ఆల్కహాల్ పరిశ్రమ ఏదైతే ఉందో ఆ పరిశ్రమని ఇక్కడ నుంచి తరలించే వరకు తరలించి తీరాల్సిందే. తరలించే కార్యక్రమం తీసుకుంటాం. ఈ నిరసనను ఉధృతం చేస్తాం. అవన్నీ కూడా శాంతియుత మార్గంలో తెలియజేస్తాం. ప్రతి ఆదివారం 3 గంటలకి అక్కడ చేరుకుంటాం. శాంతియుతమైన 3, 2 ఏమండి 2 ఆ టైం చేరుకుంటాం. అక్కడి నుంచి శాంతియుతమైన నిరసన కార్యక్రమాలు చేస్తాం. అలాగే కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుందో అందులో భాగంగా ప్రతి శనివారం ఈ నియోజకవర్గంలోని ఏలేరు ప్రాజెక్టు గురించి, అలాగే మిగిలిన వాటర్ రిసోర్సెస్ ప్రాజెక్ట్ గురించి కూడా ప్రతి శనివారం కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేయాలని నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రతి శుక్రవారం హాస్టల్స్, స్కూల్స్ వాటి మీద గవర్నమెంట్ హాస్టల్స్, స్కూల్స్ వాటి పరిస్థితులు ఎలా ఉన్నాయో దాని మీద మానిటర్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ 3 రోజుల కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీగా నిర్ణయం తీసుకుని ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకుని ప్రజల దగ్గర తెలియజేయడానికి వచ్చాం. అందులో భాగంగా ఆదివారం నాడు ఎస్పెషల్లీగా ఈ అసాగో కార్యక్రమం మీద ఇక్కడ నిరసన చేసే కార్యక్రమాలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలకు మేలు జరిగే వరకు గ్రామస్తులు చాలా యాతన పడుతున్నారండి. ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, అబ్బులన్న గారు, అలాగే రత్నాజీరావు గారు, అన్నగారు, వీళ్ళందరూ కూడా ఫస్ట్ నుంచి విపరీతమైన ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న ఏదైతే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి గొడవలు పెట్టి ఏదో లబ్ధి పొందాలని <clears throat> పరిశ్రమ వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు. ఏమీ కాదు, ఈ నిరసనకి, ఈ ఉద్యమానికి, పోరాటానికి నాయకుడు మరో శివగణేష్ అనే నేను కాదు, చిన్ని గారు కాదు, లేకపోతే మురళీ గారు కాదు, అబ్బుల్ గారు కాదు, ఎవరు కాదు. బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితుడే దీనికి నాయకుడు.
బాధితుడికి సమస్య క్లియర్ అయ్యే వరకు ఆ బాధితుడు నాయకత్వం వహిస్తాడు. ఈ ఆ నాయకత్వంలోని ప్రజలందరూ నాయకత్వం వహిస్తారు. ప్రజల నాయకత్వంలోనే ఈ పోరాటం చేసి అస్సాగో పరిశ్రమను ఇక్కడి నుంచి తరిమి కొట్టే వరకు కూడా పోరాడుతామని, తన కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.